ఏ తమ్ముడు ఫోటో చెప్తారా? చెప్తా బెస్తా అంట కసువు చెప్తే.
కడప నగరంలో పనిచేస్తుందంటే అడిషనల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మేము చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ నగరంలో ఈ పెద్ద ఎత్తున వర్షం పడతా ఉన్నా చిన్న చిన్న సమస్యలు కూడా సర్దుకొని పోలేంటే పోకుండా సెక్రటరీలు, మేస్త్రులు కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటువైపు వర్షం పడుతూ ఉంది, కార్మికులు కనీసం రెయిన్ కోట్లు కూడా లేకుండా వాళ్ళు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మేము చెప్పదలుచుకున్నాం, సెక్రటరీలు మీరు అంటున్నారు కదా, వానైనా వంకైనా మూడు ట్రిప్పులు తోలాలని మీరు చెప్తున్నారు కదా, తోలడానికి మాకే అభ్యంతరం లేదు. ఇన్కేస్ ఆ కార్మికుడు జ్వరం వచ్చి లేదా రోగం వచ్చి మంచాన పడితే మీరు వచ్చి చూస్తారా, లేకపోతే మీ అధికారులు వచ్చి చూస్తారా, లేకపోతే పాలకవర్గం వచ్చి చూస్తుందా? ఈరోజు ఎనిమిది వందల రూపాయలు కూలి పనికి పోయినోడు కూడా పని చేయకుండా మాటన కూర్చొని సాయంత్రానికి డబ్బులు తీసుకుంటా ఉన్నారు. దాని గురించి మేము అడగడం లేదు. లేదు ఉన్నతాధికారులు పెద్ద మొత్తంలో వేతనాలు తీసుకుంటూ పెద్ద మొత్తంలో జీతాలు తీసుకుంటూ ఆఫీసులో గమ్మున కూర్చుంటా ఉన్నారు. ఈ వానకు కూడా ఇది ఆఫీసులో పని కాదు, వీధుల్లో తిరిగి పనిచేయాల్సిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మనం రియల్గా చూస్తే ఇక్కడ కార్మికులు ఇంతటి వర్షంలో కూడా తడుస్తూ ఉన్నారు. సెక్రటరీల యొక్క తీరు మారాలి. సెక్రటరీలు ఖచ్చితంగా కార్మికుల గురించి ఆలోచించాలి, కార్మికుల కుటుంబాల గురించి ఆలోచించాలి. మీరు పని చేయించడం తప్పు కాదు, మేము పని చేయకుండా పో చేయకుండా ఉండడం తప్పు కాదు. మేము అడుగుతున్నది ఒకటే, కార్మికుల సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించకుండా వేతనాలు ఇవ్వకుండా వెట్టి చాకరికి గురి చేపిస్తున్నారు. ఇలాంటప్పుడైనా సరే కొంచెం సర్దుకొని పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కడప నగరంలో ఉన్నటువంటి సెక్రటరీలని హెచ్చరిస్తా ఉన్నాం. ఇన్స్పెక్టర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏ మాత్రం కార్మికుడు మంచాన పడితే ఆ కార్మికుడు తిరిగి విధులకు వచ్చేంత వరకు సెలవు ఇవ్వాలి. సెలవుతో పాటు హాస్పిటల్ ఖర్చులు కూడా భరాయించే పని అయితేనే మీరు కార్మికులకు పని చెప్పండి ఈ వర్షంలో, లేకపోతే మానుకోండి అని చెప్పేసి హెచ్చరి హెచ్చరిస్తాను. A P municipal workers and employees federation C I T U అనుబంధం, కడప నగర వర్కింగ్ ప్రెసిడెంట్ కంచిపాటి శ్రీరాములు.
కడప నగరంలో పనిచేస్తుందంటే అడిషనల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మేము చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ నగరంలో ఈ పెద్ద ఎత్తున వర్షం పడతా ఉన్నా చిన్న చిన్న సమస్యలకు కూడా సర్దుకొని పోలేంటే పోకుండా సెక్రటరీలు, మేస్త్రులు కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటువైపు వర్షం పడుతూ ఉంది, కార్మికులు కనీసం రెయిన్ కోట్లు కూడా లేకుండా వాళ్ళు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మేము చెప్పదలుచుకున్నాం, సెక్రటరీలు మీరు అంటున్నారు కదా, వానైనా వంకైనా మూడు ట్రిప్పులు తోలాలని మీరు చెప్తున్నారు కదా, తోలడానికి మాకే అభ్యంతరం లేదు. ఇన్కేస్ ఆ కార్మికుడు జ్వరం వచ్చి లేదా రోగం వచ్చి మంచాన పడితే మీరు వచ్చి చూస్తారా, లేకపోతే మీ అధికారులు వచ్చి చూస్తారా, లేకపోతే పాలకవర్గం వచ్చి చూస్తుందా? ఈరోజు ఎనిమిది వందల రూపాయలు కూలి పనికి పోయినోడు కూడా పని చేయకుండా మాటన కూర్చొని సాయంత్రానికి డబ్బులు తీసుకుంటా ఉన్నారు. దాని గురించి మేము అడగడం లేదు. లేదు ఉన్నతాధికారులు పెద్ద మొత్తంలో వేతనాలు తీసుకుంటూ పెద్ద మొత్తంలో జీతాలు తీసుకుంటూ ఆఫీసులో గమ్మున కూర్చుంటా ఉన్నారు ఈ వానకు కూడా. ఇది ఆఫీసులో పని కాదు, వీధుల్లో తిరిగి పనిచేయాల్సిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మనం రియల్గా చూస్తే ఇక్కడ కార్మికులు ఇంతటి వర్షంలో కూడా తడుస్తూ ఉన్నారు. సెక్రటరీల యొక్క తీరు మారాలి. సెక్రటరీలు ఖచ్చితంగా కార్మికుల గురించి ఆలోచించాలి, కార్మికుల కుటుంబాల గురించి ఆలోచించాలి. మీరు పని చేయించడం తప్పు కాదు, మేము పని చేయకుండా పో చేయకుండా ఉండడం తప్పు కాదు. మేము అడుగుతున్నది ఒకటే, కార్మికుల సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించకుండా వేతనాలు ఇవ్వకుండా వెట్టి చాకరికి గురి చేపిస్తున్నారు. ఇలాంటప్పుడైనా సరే కొంచెం సర్దుకొని పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కడప నగరంలో ఉన్నటువంటి సెక్రటరీలని హెచ్చరిస్తా ఉన్నాం. ఇన్స్పెక్టర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏ మాత్రం కార్మికుడు మంచాన పడితే ఆ కార్మికుడు తిరిగి విధులకు వచ్చేంత వరకు సెలవు ఇవ్వాలి. సెలవుతో పాటు హాస్పిటల్ ఖర్చులు కూడా భరాయించే పని అయితేనే మీరు కార్మికులకు పని చెప్పండి ఈ వర్షంలో, లేకపోతే మానుకోండి అని చెప్పేసి హెచ్చరి హెచ్చరిస్తాను. A P municipal workers and employees federation C I T U అనుబంధం, కడప నగర వర్కింగ్ ప్రెసిడెంట్ కంచిపాటి శ్రీరాములు.